మీకు బాధలు ఉన్నాయా? చాలా టెన్షన్స్ ఉన్నాయా? చాలా ప్రెషర్ అవుతుందా? మీ బాధ పోయే టిప్ నేను చెప్తా ఉండండి. వీడియో ఫస్ట్ చూసే వాళ్ళు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీకు బాధలు ఉంటే, చిన్న చిన్న problems ఉంటే నా షార్ట్ వీడియో ఫాలో అవ్వండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. ఒక మోస్తారు problems ఉంటే లాంగ్ వీడియోస్ చూడండి. లేదు మీకు చాలా పెద్ద problems ఉన్నాయనుకోండి, నా లైవ్ని డైలీ ఫాలో అవ్వండి. లైవ్లో వచ్చి కొంచెం ఎంటర్టైన్మెంట్ పొందండి, కొంచెం ఫ్రీగా రిలాక్స్ అవ్వండి. వీడియో చూసిన తర్వాత, ఇది విన్న తర్వాత మీకు కోపం వచ్చిందా? జోక్స్ అపార్ట్, వీడియో చూసి ఇది నేను వీడియోకి వద్దాం. ఈ వీడియోలో అయితే షార్ట్ చిన్న పిల్లకి బుట్ట హ్యాండ్స్ కట్ చేస్తున్నాను యూనిఫామ్లో. మీకు కావాలి ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. మీకు వీడియో చూసిన తర్వాత బాధలు పోలేదు అని మాత్రం చెప్పకండి. వీడియో చూసిన తర్వాత కూడా బాధలు పోకపోతే నాకైతే సంబంధం లేదు, ఏదో జోక్గా చెప్పాను అంతే. Don't be serious. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye all.